ఏ కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, ప్రొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా, కాంగ్రెసు జెండలెత్తిరా కదలిరా. నిరుపేద గుండెల్లో దీనమైన బతుకుల్లో నవభారత అభివృద్ధికి సారథి ఈ జెండరా, నవభారత అభివృద్ధికి కాంగ్రెసు జెండరా. ఉద్యమాల బాటల్లో పోరాటాల గాథల్లో చరితరాత మార్చేసిన కాంగ్రెసు జెండరా, చరితరాత మా
నిజమైన అర్హులు ఎవరున్నారు? ఎన్నో సంవత్సరాల నుంచి అసలు ఇల్లు లేదు, ఏం లేదు, నిజమైన అర్హులు ఎవరు ఉన్నారో ఒకసారి అర్హులు తీసుకోరు. తీసుకొని లిస్ట్ అవుట్ చేసినాక కొన్నిసార్లు ఆఫీసర్ది మిస్టేక్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అట్లా కాకుండా మొత్తం మీరు లిస్ట్ అవుట్ చేసి ఏం చేద్దాం, ఎవరికి ఇవ్వాలా అనేది మీరు లిస్ట్ ఇస్తే దాన్ని మనం ఇన్ఛార్జ్ మంత్రి గారు పంపించి దాని తర్వాత ఎట్లా చేద్దాం అనేది ఒకటి ఆలోచన చేద్దాం. రేషన్ కార్డు నాకు తెలిసి ఇక స్టార్ట్ చేస్తారు కావచ్చు తొందరలోనే. రెండు వందల యూనిట్ల కరెంటు వరకు ఎవరెవరికి వస్తుంది ఉచిత కరెంటు, ఎవరెవరికి ఇస్తున్నాం, నెక్స్ట్ సిలిండర్ ఎవరెవరు అర్హులు ఉన్నారు, రాని వాళ్ళు కూడా ఉన్నారు, ఏదైనా కానీ ప్రతి దాంట్లో రాని వాళ్ళు కూడా ఉన్నారు, రాని వాళ్ళు ఎవరు ఉన్నారు వాళ్ళ లిస్ట్ కూడా తీసుకోవాలి. అవసరమైతే రేపు మనం ఏం చేద్దామంటే ఒక గ్రామంలో ఇగో ఇంతమందికి మనం మొత్తం రెండు వందల ముప్పై రెండు మందికి కరెంటు ఫ్రీగా ఇస్తున్నాం ఈ గుత్ప గ్రామంలో, ఇగో ఇంతమందికి సిలిండర్ ఇస్తున్నాం, పేరు హౌస్ నంబర్ పెట్టేసినాం అనుకో ఆటోమేటిక్గా అందరు లిస్టులకు వచ్చేస్తారు. ఇప్పుడు ఏమవుతుంది, పది శాతం ఇయ్యను వాళ్ళు సపోర్ట్ ఎక్కువ అవుతుంది, తొంభై శాతం తీసుకున్న వాళ్ళేమో మంచిగా తీసుకొని సపోర్ట్ అవుతున్నారు, వచ్చిందని చెప్తలేరు.
సప్పుడు చేస్తలేరు. వచ్చినోడు నాకు వచ్చిందని చెప్పాడు కానీ రానోడు మాత్రం.
రైతు రుణమాఫీ కానీ ఏదన్నా సరే అందుకోసం కొంత జరుగుతుంది గ్యాప్.
అదే సేమ్ సేమ్ అదే.
మనం లోకల్ బాడీ ఇవన్నీ సెట్ అయిపోతే ఇంతలోపు మనం ఒక పెన్షన్.
ఏ కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, ప్రొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా, కాంగ్రెసు జెండలెత్తిరా కదలిరా. నిరుపేద గుండెల్లో దీనమైన బతుకుల్లో నవభారత అభివృద్ధికి సారథి ఈ జెండరా, నవభారత అభివృద్ధికి కాంగ్రెసు జెండరా. ఉద్యమాల బాటల్లో పోరాటాల గాథల్లో చరితరాత మార్చేసిన కాంగ్రెసు జెండరా, చరితరాత మార్చేసిన.
కాంగ్రెస్ జెండరా. అడుగు ముందుకేసినాడు మన వినయన్న, బడుగు జీవులాశ జ్యోతి మన వినయన్న. కాంగ్రెస్.
ఈరోజు ప్రొద్దున నుండి నాలుగు మండలాల్లో కార్యకర్తల సమావేశం పెట్టడం జరిగింది. ముఖ్య ఉద్దేశం, గత సంవత్సర కాలంగా మనము ఎన్ఆర్జిఎస్ నిధులు కానీ, ఎస్డిఎఫ్ నిధులు కానీ, రోడ్లకి, బీటీ రోడ్స్కి ఇవన్నీ కూడా నిధులు తీసుకురావడం జరిగింది. మొన్ననే కోడ్ అయిపోయింది కనుక ఈరోజు అందరితో మాట్లాడి, అదే రకంగా ఇందిరమ్మ కమిటీలు ఉన్నాయి మాయి. ఇందిరమ్మ కమిటీల ద్వారా గ్రామ గ్రామంలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళని గుర్తించి రానున్న రోజుల్లో వాళ్ళకి ఇండ్ల కోసం డబ్బులు ఇచ్చే విధంగా లిస్టు తయారు చేయడానికి కూడా కమిటీ సభ్యులకు అందరూ కూడా చెప్పడం జరిగింది. ఒకటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల పక్షాన, బీదవారి పక్షాన పనిచేసే పార్టీ. మా నాయకులందరూ కూడా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాళ్ళందరినీ కూడా ఆ సమస్యల్ని తీర్చే విధంగా, దానికి నిధులు కావాలన్నా కానీ ఇచ్చే విధంగా మేమందరం కూడా పనిచేస్తున్నాం. తప్పకుండా రానున్న రోజుల్లో వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లో ప్రతి సీటుని గెలిచే విధంగా కార్యాచరణ చేస్తున్నాం. మొన్న ఎమ్మెల్సీలో కూడా మన ఆర్మూర్ నియోజకవర్గం నుంచి యాభై ఒక్క పర్సెంట్ ఓట్లు మా యొక్క నాయకులు తిరిగి సంపాదించడం జరిగింది. మిగతా పార్టీలకు అందరికీ కలిపితే నలభై తొమ్మిది శాతమే ఓట్లు రావడం జరిగింది. ఇవన్నీ కూడా ఒకసారి కృతజ్ఞతగా తెలుపుతూ, ఏవైతే నిధులు వచ్చినాయో సుమారు మనం ఆలూరు గ్రామానికి రెండున్నర కోట్ల వరకు మనం నిధులు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా నిధులకు సంబంధించి ప్రొసీడింగ్స్ అన్నీ కూడా సంబంధిత మండలాధ్యక్షులకి, నాయకులకి, గ్రామ గ్రామంలో విలేజ్ అధ్యక్షులకి ఇవ్వడం జరిగింది. ఇరవై ఎనిమిది వేల ఓట్లు చెల్లనివి జరిగినాయి. దాంట్లో ముఖ్యంగా మా అభ్యర్థి నరేందర్ రెడ్డి గారికి పదివేల పద్దెనిమిది వేల ఓట్ల కన్నా ఎక్కువ నరేందర్ రెడ్డి గారికి పడడం జరిగింది. నైతికంగా నరేందర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి, మంచి మెజార్టీతో గెలవడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఓట్లు చెల్లక తను ఓడిపోయిండు తప్ప నైతికంగా మేమే గెలిచినాం. గంగాధర్ మదనం గారు డిఎస్పీగా రిటైర్ విఆర్ఎస్ తీసుకొని పోటీలో రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అన్ని పరిశీలించి సర్వే చేసి సర్వే ఆధారితంగా ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా తర్వాత గంగాధర్ మదనం గారితో మాట్లాడి పోటీ నుంచి విరమించుకోవడం జరిగింది. వారికి తప్పకుండా భవిష్యత్తులో కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. మీరు చూసిరు మొన్న ఎమ్మెల్సీ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పార్టీని పట్టుకొని డీసీసీ అధ్యక్షులుగా ఉన్న శంకర్ నాయక్ గారికి ఎమ్మెల్సీ వరించడం జరిగింది. అదే రకంగా విజయశాంతి గారు చూసిర్రు, గత సంవత్సరం కాలంగా కొంత పార్టీకి దూరం ఉన్నా సరే పార్టీ గుర్తించి గతంలో ఎన్నో కార్యక్రమాలు చేసింది కనుక విజయశాంతి గారికి కూడా పార్టీ గౌరవించడం జరిగింది. ఇక్కడ ఏముండదు, పార్టీకి పనిచేసుకుంటూ పోతే తప్పకుండా అవకాశం ప్రతి ఒక్కరికి వస్తుంది.